ఎట్ట బతుకునండి, కాంట్రాక్టు నౌకరండి, కడుపసలు నిండదండి. ఎన్హెచ్ఎం నుండి మేము రెగ్యులరు కాలేదు. 23% ఇంక్రిమెంట్ ఇవ్వలేదు. ఎన్హెచ్ఎం నుండి మేము రెగ్యులరు కాలేదు. 23% ఇంక్రిమెంట్ ఇవ్వలేదు. మా హక్కులు మాకేవని రోడ్డెక్కి కూర్చుంటే, మా హక్కులు మాకేవని రోడ్డెక్కి పని చెయ్యరు మీరంటూ పరేషాను చేస్తుండ్రు. ఎటుగాని జీతమండి, నేనెట్ట బతుకునండి, కాంట్రాక్టు నౌకరండి, కడుపసల నిండదండి. ఈపీఎఫ్ఓను మీరు ఇవ్వడము మానేశారు. ఈపీఎం హెచ్ఆర్ పాలసీని ఇంక్రిమెంట్లు ఆపిండ్రు. ఈపీఎఫ్ఓను మీరు ఇవ్వడము మానేశారు. హెచ్ఆర్ పాలసీని ఇంక్రిమెంట్లు ఆపిండ్రు. ఇన్సెంటివ్లు మీకు ఎందుకు ఇవ్వాలంటున్నారు? ఎందుకు ఇవ్వాలంటు? మా డబ్బులు మాకీనికి మీకేమీ బాధరయ్యో. ఎటుగాని జీతమండి, నేనెట్ట బతుకునండి, కాంట్రాక్టు నౌకరండి, కడుపసలు నిండదండి. ఎటుగాని జీతమండి, నేనెట్ట బతుకునండి, కాంట్రాక్టు నౌకరండి, కడుపసలు నిండదండి.